Narendra modi ration కార్డులు ఉన్నవారికి modi కొత్త విన్నపం. అట్టడుగు మధ్యతరగతి ప్రజల అభివృద్ధికి ప్రభుత్వం అనేక పథకాలు విడుదల చేస్తుందని, ప్రభుత్వం కల్పిస్తున్న సాధారణ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని అనేక మంది మరిన్ని సౌకర్యాలతో జీవించాలన్నారు. కాగా, బీపీఎల్ రేషన్ కార్డులున్న వారి కోసం కేంద్ర ప్రభుత్వం 5 ప్రత్యేక పథకాలను అమలు చేసింది. మీకు బిపిఎల్ కార్డు ఉంటే లేదా బిపిఎల్ rationcard పొందాలని ఆలోచిస్తున్నట్లయితే, అర్హులైన పౌరులు తక్షణమే రేషన్ కార్డు పొందాలని మరియు ఈ 5 పెద్ద పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని narendramodi అభ్యర్థించారు. రేషన్ కార్డుల్లోని కుటుంబ సభ్యులందరికీ అన్ని ఆసుపత్రుల్లో 5 చికిత్సలు అందజేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ప్రణాళిక. ఆయుష్మాన్ భారత్ యోజన యొక్క ఆయుష్మాన్ కార్డ్ బీపీఎల్ కార్డును ఉపయోగించి అత్యవసర పరిస్థితుల్లో 5 లక్షల వరకు ఉచిత చికిత్సను పొందవచ్చు. పేద కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చాలా ఏళ్ల క్రితం ఈ పథకాన్ని అమలు చేసింది. ఇప్పుడు పీఎం ఉజ్వల 3.0 ప్రారంభించబడింది మరియు బీపీఎల్ rationcard ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ఉజ్వల పథకం యొక్క సౌకర్యాన్ని పొందగలరు. వెంటనే బిపిఎల్ రేషన్ కార్డును ఉపయోగించి పథకానికి దరఖాస్తు చేసుకోండి మరియు ఉచిత గ్యాస్ సౌకర్యం పొందండి. ఈ పథకం విశ్వకర్మ కమ్యూనిటీకి చెందిన వ్యక్తుల కోసం ఉద్దేశించబడింది మరియు ప్రభుత్వం రూ. 3 లక్షల రుణాన్ని అందించడం ద్వారా వారి స్వంత వ్యాపారం ప్రారంభించేలా ప్రోత్సహిస్తుంది మరియు వారికి ఆసక్తి ఉన్న ఉద్యోగంలో నైపుణ్య శిక్షణను అందిస్తుంది. అంతేకాకుండా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద 15,000 రూపాయలు టూల్ కిట్ రూపంలో ఇవ్వబడుతుంది. కరోనా మహమ్మారి సమయంలో ప్రధాని narendramodi ఈ పథకాన్ని అమలు చేశారు. బిపిఎల్ రేషన్ కార్డులు ఉన్న దిగువ మరియు మధ్యతరగతి ప్రజలు ఈ పథకం కింద ఉచిత ration పొందవచ్చు. ప్రతి నెల వ్యక్తికి 5 కిలోల బియ్యం మరియు ధాన్యాలు ఉచితంగా పంపిణీ చేయబడతాయి. ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న భారతదేశంలోని పేద పౌరుల కష్టాలను గ్రహించిన narendramodi కొన్నేళ్ల క్రితం ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అమలు చేసి చాలా మంది పేద కుటుంబాలకు సొంత ఇల్లు నిర్మించేందుకు కోట్లాది రూపాయలు వెచ్చించారు. మీకు బిపిఎల్ rationcard ఉండి, మీ స్వంత ఇల్లు లేకుండా ఉంటే, వెంటనే ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కోసం దరఖాస్తు చేసుకోండి మరియు ఈ